హాయ్ అండి. ఉదయం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా కంపల్సరీ దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత స్వామివారికి లడ్డూ ప్రసాదంగా పెట్టాలి అని పుస్తకంలో ఉంది. కానీ మనం లడ్డూలు ప్రతి వారం కొనాలంటే కష్టం కాబట్టి ఇంట్లోనే తయారు చేద్దామని ఇలాగ శనగపిండిలో కొంచెం సాల్ట్, తిని సోడా వేసి పల్చగా కలుపుకున్న తర్వాత వేడివేడి నూనెలో ఈ బూందీ అయితే వేసుకోవాలండి. బూందీ అయితే చాలా బాగా వచ్చింది. లడ్డూ పాకం అయితే మనకి కరెక్ట్గా రావాలి. ఇది నేను ఫస్ట్ టైము, ఎప్పుడు ఈ లడ్డూలు అనేది ఎప్పుడు తయారు చేయలేదు. స్వామి కోసం మొదటిసారి ఇలా ట్రై చేశాను. బూందీ బాగా వేగిన తర్వాత, అంటే మరీ ఎర్రగా వేగకూడదు, లైట్గా వేగిన తర్వాత పాకం మనకి ముదురు పాకం రాకుండా లైట్గా తీగ పాకం వచ్చినప్పుడు ఈ బూందీ వేసేసి లడ్డూల కింద చుట్టుకోవాలి. కొంచెం ఫాస్ట్గా పాకం రెడీ అయిపోయింది. నాకు కొంచెం లడ్డు చుట్టడానికి అయితే రాలేదు. అది మనకి తీపి బూందీ బాబా గుళ్ళో పెడతారు కదా, ఆ విధంగా అయితే వచ్చేసింది. ఇంక ఏదైనా స్వామి కోసం తయారు చేసాం కదా అని స్వామికి నైవేద్యంగా పెట్టి హారతి అయితే ఇచ్చుకున్నాను. ప్రతి శనివారం సాయంత్రం పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. ఏ పూజ చేసుకున్నా సరే స్వామివారికి ధూపం వేసి పంచహారతి అయితే ఇచ్చుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నేను తయారు చేసిన లడ్డూలు ఇలా స్వామికి నైవేద్యంగా పెట్టడము. ఇలాగే ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోవడానికి ట్రై చేయండి. నేను చేసే పూజ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఏదైనా తప్పులు ఏమైనా చేసుంటే నాకు తెలియనిది ఏదైనా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఓం నమో వెంకటేశాయ.
నీకు నాకు మాత్రమే బ్రదర్, నువ్వు ఒక్కడివే ఓడిపోవాలి.